ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనము. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలేను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగురుపడు సముద్ర తరంగమును పోలి ఉండును. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, జ్ఞానమును ఎట్లు అడగవలెనని విశ్వాసముతో అడగవలెను, సందేహింపక అడగవలెనని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే విశ్వాస మూలము కానిదేదో అదే పాపము. అడుగుడి మీకు ఇయ్యబడును అనగా సందేహించక అడగవలేను. మనం అడుగునప్పుడెల్లా అవి పొంది ఉన్నామని నమ్మవలేను. ప్రభు దగ్గరకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు అడుగువాటిని దయచేయువాడనియు నమ్మవలేను కదా. ప్రభు యొక్క శక్తిని లేక ఆయన యొక్క వ్యక్తిత్వమును అనుమానించిన మనం ఏమీ పొందలేమని గ్రహించాలి. సందేహము కలుగుజేయువాడు సాతానుడే. ఆదికాండంలో మనం గమనించినట్లయితే హవ్వాతో ఇది నిజమా అని సందేహము పుట్టించి పాపము చేయించినాడు. నాటి నుండి నేటి వరకు విశ్వాసులలో సంఘాలలో సందేహము కలిగించువాడు సాతానుడే. కనుక ప్రియులారా, సందేహింపక నమ్మకముతో దేవుణ్ణి అడుగుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.